హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గతంలో ఎన్నట్లు లేని విధంగా ప్రభుత్వం ఈసారి రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేయడానికి ముందుకైతే రావడం జరిగింది. అయితే కొన్ని కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు రైతు భరోసా సంబంధించి అదేవిధంగా 4 పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి కనుక ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నా వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ప్రభుత్వం గతంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు మొదటి టర్మ్ లో, ఇది అందరికీ తెలిసిన విషయం. తాజాగా తెలంగాణలో రైతు భరోసా అనేది సంవత్సరం అయితే ముగిసిందనమాట. కానీ ఇప్పటికైతే డబ్బులు రాకపోవడం, డిసెంబర్ మాసంలో క్రిస్మస్ కేస్తామని ఉగాది సంక్రాంతి అయితే రావడం అయితే జరిగింది కదా. ఇప్పుడు జనవరిలో ప్రభుత్వం కొత్తగా కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అనమాట. రైతు భరోసా సంబంధించి మార్గదర్శకాలు, గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేశారు. సర్వే అనేది కొనసాగింది. ఇప్పటికే రాష్ట్రంలో దాదాపు 70 నుంచి 90% మేర సర్వే అయితే పూర్తి అయినట్లు సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్ లో 3 దశలను అయితే ఫాలో అయ్యారు. ఒకటి వచ్చేసి గూగుల్ మ్యాప్ ఆధారంగా రిమోట్ సెన్సింగ్ డేటా ప్రకారం, ఇక మాన్యువల్ గా అధికారులు ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, సెక్రటరీ కావచ్చు, అధికారులు ఏ పొలానికి డబ్బులు ఇవ్వాలి, ఏ సర్వే నంబర్లు ఉంది ఏందని చెప్పేసి. తెలంగాణ రాష్ట్రంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, లేఅవుట్లు, ఇలా ఒక భూమికి అయితే రైస్ మిల్లులు ఉన్నా వచ్చాయి, పెట్రోల్ బంకులు ఉన్నా వచ్చాయి, ఇటుక బట్టీలు ఉన్నా వచ్చాయట, విధంగా కాలువలు ఉన్నా కూడా వచ్చాయి. ప్రభుత్వ భూమి ఇచ్చినప్పటికీ కూడా వారికి డబ్బులు అయితే పడ్డాయి. కొంతమంది ఏమో 500 ఎకరాలు ఉన్న రైతు భరోసా డబ్బులు అనేది గతంలో రైతు బంధు పేరుతో రావడం జరిగిందని, ప్రస్తుతం అయితే కొత్త రూల్స్ ప్రకారం, కొత్త అప్డేట్స్ ప్రకారం వీళ్ళకైతే డబ్బులు అనేది ఇవ్వకూడదని, సర్వేలు ఎటువంటి పొరపాట్లు తప్పిదాలు చేయకుండా ప్రభుత్వం స్ట్రిక్ట్ రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ సర్వే అనేది ఈ నెల 20 నుంచి 21 తారీఖు లోపు కంప్లీట్ చేయాలని, అదేవిధంగా గ్రామ సభలు అయితే ఏర్పాటు చేయాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో అధికారులకు జీవో అయితే రిలీజ్ చేశారు. ఏదైతే రైతు భరోసా సంబంధించి ప్రభుత్వంలో ధరణిలో ఉన్న ప్రకారం రైతు బంధు వేశారు. కానీ ఇప్పుడు భూభారతి కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. అందులో ఏదైతే సాగులో ఉన్న భూములకు మాత్రమే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి అనమాట. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది ప్రభుత్వం సంవత్సరానికి ఏడాదికి 12,000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పి 3 ఆప్షన్ల పద్ధతులు అయితే ఎంచుకుందనమాట. ఎక్కడ కూడా 6,000 ఇస్తామని, అదేవిధంగా ఎకరాన్ని 12,000 ఇస్తామని అయితే చెప్పలేదు. కానీ ఇటీవల కాలంలో 4 పథకాలకు సంబంధించి 45,000 కోట్లు, ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి 22,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నామని, రైతు భరోసా సంబంధించి 18,000 కోట్లు. అంటే గతంలో రైతు బంధు వేసినప్పుడు 7,500 కోట్లు సరిపోయేదనమాట. ఎలాంటి సీలింగ్ విధానం లేకుండా అందరికీ డబ్బులు అయితే వేసేవి. ఇప్పుడు 2 దఫాలుగా, అంటే ఇప్పుడు వానాకాలం యాసంగి సీజన్ కలుపుకున్న 15,000 కోట్లు. ఇక ఎట్టి పరిస్థితుల్లో ఇక అమౌంట్ అనేది 12,000 రూపాయలు వచ్చే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరొకటి ఇక మిగిలిన 3,000 కోట్ల చిల్లర వచ్చేసి వ్యవసాయ కూలీలు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం తీసుకురావడం జరిగింది కదా. ఇందులో ప్రధానంగా వారు 20 రోజులు పనిచేసి ఉండాలి, ఒక గుంట భూమి ఉండకూడదు, కొన్ని కండిషన్లు అయితే రావడం జరిగింది. దాంతో పాటు ప్రభుత్వం అనేది వీరికి 6,000 రూపాయలు తొలి విడత. ఇప్పటికే ప్రభుత్వం ఒక లిస్ట్ అనేది ఇచ్చిందనమాట, ఎవరికి వస్తుంది ఏందని చెప్పేసి డేటా ఎంట్రీ అయితే కంప్లీట్ అయితే కావడం జరిగింది. కరువు పని సంబంధించిన ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా మొదలై కంప్లీట్ అయితే రావడంతో గ్రామ స్థాయిలో అయితే పోస్ట్ మ్యాన్ అయితే ఏదైతే 4 పథకాలు ప్రభుత్వం ఇచ్చిందో దీనికి సంబంధించి ఆత్మీయ భరోసాలో రైతు భరోసా అనేది వ్యవసాయ కూలీలకు రావాలంటే ఆధార్ కార్డు సీడింగ్ అనేది చేసుకోవాలని, లేకపోతే మీకు డబ్బులు రావని చెప్పేసి ప్రత్యేకంగా కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో కూడా పోస్ట్ మ్యాన్ అయితే లిస్ట్ ప్రకారం అయితే ఎవరికి ఆధార్ కార్డు సీడింగ్ చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ కూడా అందిస్తున్నారు అనమాట. తప్పనిసరిగా విధానం అనేది కొనసాగిస్తే మాత్రమే మీకు డబ్బులు అనేది 6,000 రూపాయలు జమ అవుతాయి. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఉన్నతాధికారులు ఇక మంత్రులతో పాటు పలు మీటింగ్లు అయితే ఏర్పాటు చేశారు. అధికారులను కమిటీ రూపంలో ఏర్పాటు చేసి తమిళనాడు, మహారాష్ట్ర, ఢిల్లీ ఏదైతే ఉన్నత స్థాయి అధికారులు అయితే సర్వే అయితే చేశారనమాట. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు ఎవరికి ఉంచబోతున్నారు, ఎవరు తొలగిస్తున్నారంటే 2014లో కేసీఆర్ ప్రభుత్వం ఎలాంటి రూల్స్ తీసుకొచ్చిందో ఆ రూల్స్ ప్రకారమే రేషన్ కార్డులు అయితే ఉంటున్నాయి, కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారనమాట. అలాంటి కొత్తగా రూల్స్ అయితే లేవు, ఎందుకంటే గతంలో ఉన్న గైడ్లైన్స్ మాదిరిగానే కొత్త రేషన్ కార్డులకు అయితే అనుమతి అయితే అందించారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్వే అయితే కంప్లీట్ అయితే కావడం జరిగింది కదా. అయితే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ప్రతి నియోజకవర్గం 3500 ఇండ్లు రెండు పద్ధతులు అయితే ఎంపుకుంది. ఒకటి మెటీరియల్ ఇవ్వడం, లేదంటే నేరుగా మహిళ పేరు మీద అకౌంట్లో అయితే జమ చేయడం. ఇప్పుడు ఆత్మీయ భరోసా వ్యవసాయ కూలీలకు సంబంధించి ఒక కుటుంబానికి మహిళ పేరు మీద బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా మంత్రి సీతక్క వెల్లడించడం జరిగింది కదా. ఏ రోజు అంటే రేపు మనకు ఆత్మీయ భరోసా అయితే మొత్తం 4 పథకాలకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లు వచ్చిందా, కొత్త రేషన్ కార్డులు వచ్చిందా, రైతు భరోసా మీకు వచ్చిందా, అన్ని కూడా డీటెయిల్స్ అనేవి గ్రామ సభలో వెల్లడించబోతున్నారు. ఏమైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించబోతున్నారు అనమాట. కొత్తగా అప్లికేషన్ చేసుకోవడానికి అర్హత ఉన్నట్లయితే రేషన్ కార్డు 21 నుంచి 24 తారీఖు లోపు అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు అని ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే వెలువడింది అనమాట. అయితే కొత్త గైడ్లైన్స్ ప్రకారం ప్రభుత్వం ఎక్కడ కూడా రైతు భరోసా ఇన్ని ఎకరాల వరకే సీలింగ్ విధిస్తామని చెప్పలేదు. కానీ వార్తా కథనాల ప్రకారం 5 ఎకరాలు 10 ఎకరాలు అని చెప్పారు. ఇటీవల కాలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మీరు ఎన్ని ఎకరాల వరకు వ్యవసాయం చేస్తే అన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది పడతాయి కాబట్టి అధికారులు వచ్చినప్పుడు ఫీల్డ్ సర్వే చేసినప్పుడు తగిన విధ సమాచారాన్ని ఇస్తే వారు ఎక్కించుకుంటారు కాబట్టి ఆ విధానంతోనే మీకు డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండాలి. కాబట్టి ఈ నెల 21 తారీఖున ఎవరిని తొలగిస్తామని చెప్పేసి ఒక లిస్ట్ అయితే వస్తుందన్నమాట. రైతు భరోసా నుంచి తొలగించే వారి పేర్లు ఒకవేళ మీరు అనర్హుల కాకుండా అనర్హుల కింద వస్తే మాత్రం అభ్యంతరాలు వ్యక్తం చేస్తే మళ్ళీ కూడా సర్వే వెరిఫికేషన్ ఆధారంగా మీకు రైతు భరోసా 6,000 రూపాయలు ప్లస్ 6,000 12,000 రూపాయలు అయితే అంతే అనమాట. 26 తారీఖున ప్రభుత్వం 4 పథకాలకైతే రేషన్ కార్డు, ఆత్మీయ భరోసా, అదేవిధంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు అయితే చేయబోతున్నారు. గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని లేటెస్ట్ తాజా సమాచారం అండి.